Hi, hello, welcome back to MN cartoon Telugu. ఎలా ఉన్నారు ఆశక్కలు? బాగున్నారా? చాలా రోజుల నుంచి వీడియో చేయమని అడుగుతున్నారు. అయితే ఈ వీడియో కూడా ఒక ఆశక్క అడగడం వల్ల చేశాము ఫ్రెండ్స్. అయితే మీరు వీడియో చూసాక లైక్ చేయడం మాత్రం మర్చిపోకండి. లైక్ చేయండి, మీ అభిప్రాయాలను కామెంట్ చేయండి. పక్కన హైప్ ఆప్షన్ అనేది కొత్తగా వచ్చింది కూడా, అది కూడా మీరు ప్రెస్ చేయండి. మీకు అందరికీ తెలుసు అనుకోండి, నేనైతే మళ్ళీ మీకు గుర్తు చేస్తున్నాను. జర హైప్ ఆప్షన్ ఇచ్చారంటే వీడియో ఇంకా ఎక్కువ వెళ్ళే అవకాశం ఉంటుంది, అందరికీ మేలు జరిగేది కూడా తొందరగా అవుతుందన్నమాట. ప్రజల్లోకి వెళ్తుంది, ప్రభుత్వానికి వెళ్తుంది. ఇప్పటికే చాలా మంది మీ గురించి మస్తుగా పనిచేస్తారని ప్రభుత్వం మాట్లాడుతుంది, మంత్రులు అందరూ మాట్లాడుతున్నారు. మీ కష్టాలన్నీ త్వరలోనే తీరుతాయని మేమైతే గట్టిగా నమ్ముతున్నాము దోస్తులు. ఇక ఆశక్కలు, మీరందరు చూసిన తర్వాత మీరు వీడియో మీ గ్రూప్లలో అన్నిట్లో షేర్ చేయండి, లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దే. మరి పదండి, వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ కోడలేమో ప్రెగ్నెంట్ ఉన్న నుంచి దబ్బున లేవది, 9-10 అయ్యేదాకా బెడ్రూమ్లో నుంచే బయటకు రాదు. నేనే ఇక వంట గింట అంతా నేనే చూసుకోవాలి. మెల్లగా లేచేటట్టుంది. ఇక కొత్త కోడలంట అని ఏమంటలేను, ఇక ఏమన్నా లేచి కాలవాడని పని దబదబ చేసుకోవాలి. మేడమేమో ఊకే టార్గెట్ అయితలేదు, టార్గెట్ అయితలేదు, ఏఎన్సీలను తీసుకురండి అమ్మా, ఏఎన్సీలను తీసుకురండి, లేకపోతే డిఎంహెచ్ ఆఫీస్కి అందరినీ తొలకపోతాము, టార్గెట్ అయితలేదు, ఆశాలు ఏం పని చేస్తలేరు అని చెప్తుందంట. ఇంకేం చేయాలి? రోజు సర్వే చేస్తున్నా, అయినా కూడా ప్రెగ్నెన్సీ వాళ్ళు దొరుకుతలేరు. ఏం చేయాలి దేవుడా, అర్థమైతలేదు, అనేకం బాధ అవుతుంది. ఈ టార్చర్లకు రోగాలే వస్తున్నాయి కానీ హాస్పిటల్లో ఒక్కనాడు మెచ్చుకున్నది లేదు. మంచిగా పనిచేసిన నాడు మెచ్చుకోరు, రోగం వచ్చినా పని చేసినా కూడా మెచ్చుకోరు. అక్క, ఓ అక్క. ఆ, ఎవరు? నేనక్క, ఆశా వర్కర్ని. అబ్బా, ఎప్పటికోటి సర్వే ఉందంట అని వస్తుంది ఈమె. ఏమదో ఏమో మళ్ళీ వచ్చింది. ఏమదమ్మా, ఎప్పటికో సర్వే అంటాను వస్తావు? ఇక మాకు గవర్నమెంట్ నుంచి రోజు పని చెప్తారు కదా అక్క, చెయ్యాలి కదా మరి సర్వే. ఈ రోజు ఏం పని చెప్పిర్రు? ఏం సర్వే కోసం వచ్చినవో చెప్పు, నాకు ఇంట్లో పని ఉంది, వంట కాలేదు, ఏం కాలేదు. మీ ఇంట్లో ఎవరన్నా ప్రెగ్నెంట్ ఉన్నారా అక్క? ఆ ఉన్నది, మా కోడలే ఉన్నది. అయితే ఏమదమ్మా? అయితే ఆమెను విలువక్క, ఆధార్ కార్డు భర్తది ఆమెది తీసుకొని రాసుకుంటా నేను. ఆమె ఎన్ని నెలలు రాసుకొని ఆన్లైన్ చేసి మేము గవర్నమెంట్ నుంచి ఒక బుక్ ఇస్తాము, దాని మీద అన్ని పరీక్షలు చేపించుకోవచ్చు, నెల నెలకు చెకప్ చేపించుకోవచ్చు అక్క. జర విలువ మరి, ఆమెను రాసుకుంటా. ఏ అక్కడ ఓ అమ్మా, మేమేమి గవర్నమెంట్లో రాసుకోము, ఆన్లైన్ వద్దు ఏమొద్దు. నా కొడుకు ఆధార్ కార్డు ఇయ్యడు, వాని పెళ్ళాంది ఇయ్యడు, వాంది ఇయ్యడు. నువ్వు వచ్చి వేస్ట్, నువ్వు రాసుకుంటా అన్న కూడా ఇయ్యడమ్మా, పో అటు. అయ్యో గట్లంటవేమక్క, అటు ఓ అని మరి గంత ఘోరంగా? ఆధార్ కార్డు ఇస్తే రాసుకొని ఆన్లైన్ చేసుకుంటా, మాకు టార్గెట్ అయితలేదు, ఒక్క ANC వస్తే ఒక్కటే నయం అన్నట్టుగుంది. మీకు గవర్నమెంట్లా ఇప్పుడు చెకప్లకు డెలివరీకి రాకపోయినా కూడా తర్వాత ఇమ్యునైజేషన్కి పిల్లగానికి పిల్లకు పని చేస్తుంది కదా బుక్ ఇస్తే. వాళ్ళు జాబ్ చేసేటోళ్ళమ్మా, అడగంగానే నీకు ఆధార్ కార్డులు ఇస్తారా? ఆధార్ కార్డులు ఎవరికి ఇయ్యరు మా పిల్లలు. సప్పుడు చేయక ఓ, ఏమొద్దు మాకు గవర్నమెంట్ సేవలొద్దు ఏమొద్దు, పిల్ల పుట్టిన తర్వాత చూసుకుందాం. కానీ ఇప్పటికైతే మా వాళ్ళు ఇయ్యరు చెయ్యరు, నా పని వేస్ట్ అవుతుంది. ఇప్పటికే వంట కాలేదు ఏం కాలేదు, లేచి నుంచి అటు ఇటు తిరుగుడే ఉంది నా పని. అయ్యో ఇక మరి నువ్వు అట్లా మాట్లాడితే ఎట్లా అక్క? ఎవరికొవరు అవసరం పడనట్టు మాట్లాడుతున్నావు. రేపు పిల్లగాని కోసము ఇంజక్షన్కు, పిల్ల కోసం ఇంజక్షన్కి అవసరమవుతుంది బుక్కు. ఇక మీరు హాస్పిటల్కు రాకున్నా సరే ఆ ANC ఉట్టిగా పోతుంది కదా, ఒక టార్గెట్ అన్న అవుతుంది కదా అక్క, అర్థం చేసుకోరు ఏం చేసుకో. జిగుట పట్టినట్టే పట్టింది, ఇడవది చెయ్యది ఈమె. ఏం టార్గెట్ పాడైందో ఏమైందో. ఆ కోడలేమో ఇంకా లేవలేదు, బెడ్రూమ్లో నుంచి బయటకు రాలేదు. ఈమెనేమో ఒకటే పట్టు పట్టింది, పోతనే లేదు. అక్కడ నా పని నేను చేసుకుంటా పోతే ఓ, నిలబడితే నిలబడని. నాకు పని ఉందమ్మా, నీ ఇష్టం వచ్చినంతసేపు నిలబడు. నేనైతే ఆధార్ కార్డు ఇయ్యా ఏమి ఇయ్యా, సప్పుడు చేయక పొమ్మంటే ఇంటలేవు నువ్వు. మేడం ఏమో అట్లా టార్గెట్ కాలేదంట అని ఫోన్లు చేస్తున్నది. ఈమెనేమో ఒక ANC ఉన్నా కూడా చెప్పదంట. వాట్ల కోతే ఇంటి కోతే గింత విలువ ఇయ్యకుండా మాట్లాడుతున్నారు. గింత అధ్వానం బతుకు బతుకుతున్నాం మేము. గవర్నమెంట్ అట్లా పట్టించుకుంటలేదు, హాస్పిటల్లో మేడం వాళ్ళు పట్టించుకుంటలేరు. ఇంట్లో విలువ లేకుండా పోతుంది పని చేసుడుకు. దేవుడా, ఎప్పటికి మారుతాయో ఏమో మా బతుకులు, అర్థమే అయితలేదు. అయ్యో. అగో పెద్దమ్మ, ఏమైంది దగ్గుతున్నావు? రాత్రి నుంచి పచ్చినీళ్ళ కడువోలే నెత్తున్నది, దగ్గనే కముస్తుంది బిడ్డ, జ్వరము పడుతుంది ఇడుస్తుంది. ఏం చేయాలి వరమ్మా? ఇగో చుట్టుముట్ట అనేకం పొదలు పెరిగినాయి, నీళ్ళు నిలుస్తున్నాయి, గుంతలున్నాయి, దోమలు జమ అయ్యి డెంగ్యూ జ్వరాలు వస్తున్నాయి పెద్దమ్మ. గట్లయితే ఎట్లా? ఇదంతా నీట్గా చేసుకోవాలి కదా.
దగ్గుతున్నావు, జ్వరం అంటున్నావు, చలి అంటున్నావు. హాస్పిటల్ కన్నా రావద్దా మరి టెస్టులు చేయించుకోవడానికి? ఏం చేయాలి బిడ్డ, దిక్కులేని దాన్ని. ఇంట్లో పట్టించుకోరు, ఇక హైదరాబాద్లలో ఉంటున్నారు. ఉంటనే ఒక్కదాన్ని, ఒక్కదానికి ఇక 4 రోజుల నీళ్ళు తాగుడు ఉన్నది. శాతగాదు ఎత్తుకొచ్చుకోనికి. చుట్టుపక్కల నూకేసుడు, ఆ పొదలు తీసేసుడు నాతోనే ఆడైతుంది బిడ్డ. మరి ఇట్లా జ్వరం వచ్చి అడ్డం పడితే నిన్నెవరు పట్టించుకుంటారు పెద్దమ్మా? నువ్వు గప్పుడు వచ్చినప్పుడు టాబ్లెట్లు ఇస్తావు కదా బిడ్డ, పచ్చయి, ఆ కలరి పచ్చ కలరి చూసుకొని వేసుకుంటిగా. జర చలి జ్వరం వచ్చినప్పుడు, తలనొప్పి వచ్చినప్పుడు వేసుకోవచ్చు పెద్దమ్మ అని ఇచ్చేవి కదా. అవే పారాసెటమాల్ ఏమయో ఆ టాబ్లెట్లు వేసుకుంటా బిడ్డ ఇక. సరే సరే, ఎప్పటికి వేసుకోవద్దు. నీకు ఎక్కువ జ్వరం ఉంటే హాస్పిటల్కి పోదాం పా మరి, టెస్టులు అవన్నీ చేపిస్తాయి. వైరల్ ఫీవర్లు వస్తున్నాయి. నువ్వు వద్దే బిడ్డ, అందరికీ అవి రోగాలు వస్తున్నాయి అంట, చలి జ్వరం అంట. చలి జ్వరం పట్టినాక 2 రోజులకే చచ్చిపోతుర్రట. ఇక నడువు బిడ్డ, నేను వస్తా. నువ్వు తప్పించి నాకు ఎవ్వరు చూపియరు బిడ్డ. నీ కాలు మొక్కుతా, ఇగో తాళం వేసి వస్తా పా ఇక. ఇక ఈరోజు వీడియో చూసిర్రు కదా ఫ్రెండ్స్, ఈ ఆశాక్కలు బాగా పని చేస్తున్నారు, మస్తుగా చేస్తున్నారు. పాపం పిల్లలు వాళ్ళు 20 ఏండ్ల నుంచి చేస్తున్నారు. వాళ్ళకు నువ్వద్దే జీతాలు పెంచాలి. దాని మీద ఇక వీడియో చేస్తున్నాము. ఇక మీకు నచ్చితే జర లైక్ కొట్టుండి. ఇక పక్కన హైప్ ఆప్షన్ అనేది కొత్తగా వచ్చింది కదా దోస్తులు, దాన్ని కూడా జర నొక్కుండి. నొక్కితే మన ఛానల్లో ఉన్న వీడియోలు జర చాలా మందికి వెళ్ళే అవకాశం ఉంటుందట. అందుకే జర నొక్కుండి. మనం మంచి మంచి వీడియోలు చేసుకుందాము. ఇంత కష్టపడుతున్నారు, ఆశా వర్కర్లకు జీతాలు పెరగాలని వీడియో చేస్తే మనం ప్రభుత్వం దాకానన్నా వెళ్తుందేమో, ప్రజలు కూడా గుర్తిస్తారేమో వాళ్ళ కష్టాన్ని. మనం చేసే ప్రయత్నం మనం చేద్దాం ఇక దోస్తులు. మరి ఇంకో వీడియో మళ్ళీ కలుస్తాం ఇక, మళ్ళీ వీడియో కోసం వస్తాము.